Welcome to Praja Prakasam News. సముద్రంలో మునిగిపోతున్న వ్యక్తిని బాపట్ల పోలీసులు కాపాడారు. స్థానికుడు అచ్యుత్ మహేష్ తన స్నేహితులతో కలిసి సూర్యలంక బీచ్ కు వెళ్లాడు. అలల ధాటికి సముద్రంలోకి కొట్టుకుపోతుండగా అవుట్ పోస్ట్ పోలీసులు గమనించారు. వారితో పాటు గజ ఈతగాళ్లు వెంటనే మహేష్ ని కాపాడి సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. సరైన సమయంలో చాకచక్యంగా వ్యవహరించి వ్యక్తి ప్రాణాలు కాపాడిన పోలీసులను డీజీపీ ద్వారకా తిరుమలరావు అభినందించారు.